సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హలో అండి, నా పేరు అగుస్తా. నేను మంగళగిరి నుండి వస్తున్నాను. కరెంట్లీ నేను బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను వెలగపూడి సిద్ధార్థలో. నాకు ఈ జాబ్ మేళాకి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా మందికి ప్లేస్మెంట్స్ కూడా వచ్చాయి, ఆఫర్ లెటర్స్ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. అలాగే నాకు కూడా ఏదో ఒకటి వస్తుందని నేను భావిస్తున్నాను. Thank you Lokesh గారు, ఈ ఆపర్చునిటీ అందరికీ కలిగించినందుకు.
నా పేరు మేరీ, I'm from Mangalagiri. నేను ఇక్కడ విటీజేఎం డిగ్రీ కాలేజ్ కి లోకేష్ గారి జాబ్ మేళా జాబ్స్ కండక్ట్ చేశారు. నేను వచ్చాను, ఎంతో హోప్ తో వచ్చాను. బట్ I successful, నేను జాబ్ ని నేను రీచ్ అయ్యాను. I'm so happy to proud.
Hi, నా పేరు షేక్ సోనియా, జి తిరుపతమ్మ, ఎం అనిత.
Anitha.
మేము ముగ్గురం జాబ్ మేళాకి వచ్చాము. ఇక్కడ లోకేష్ గారు కండక్ట్ చేసిన జాబ్ మేళా మాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ చేశారు, IT వాళ్ళు, నాన్ IT వాళ్ళు. ఆ, అది అంతేకాకుండా సెవెంత్ క్లాస్ నుంచి మనకి అబోవ్ ఎనీ డిగ్రీ వరకు కండక్ట్ చేశారు కాబట్టి దీంట్లో ఎనీ వన్ పార్టిసిపేట్ చేయొచ్చు. ఇందులో నేను రాజ్ గ్రూప్స్ ఆఫ్ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాను. అక్కడ సెలెక్ట్ కూడా అయ్యాను. మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు సెలెక్ట్ అయ్యారు ఒక్కొక్క కంపెనీలో.
అవునండి.
మాకు చాలా సంతోషంగా ఉంది. Thanks for this opportunity.
Opportunity.
We are from
We are.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోనే విటిజేఎం డిగ్రీ కాలేజీ నందు జాబ్ మేళా కార్యక్రమం అనేది లోకేష్ బాబు గారి యొక్క స్ఫూర్తితో నిర్వహించడం అనేది జరుగుతుంది.
అభ్యర్థుల గమనిక, లంచ్ బ్రేక్ స్టార్ట్ అయింది కావున అందరూ లంచ్ చేసి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎంతోమంది నిరుద్యోగులు మరి వారి యొక్క ప్రతిభను బట్టి వారికి వాళ్ళు కేటాయించబడినటువంటి కంపెనీలు అనేవి అరవై కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఐదు వేల మందికి పైగా ఉద్యోగాలు అనేటటువంటివి ఇవ్వటం జరుగుతుంది. మరి వారి యొక్క ప్రతిభను గుర్తించి వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని బట్టి ఏ ఏ కంపెనీలకి అర్హులో వాళ్ళందరికీ నిర్ణయించి జాబ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఈ నియోజకవర్గానికి మరి లోకేష్ బాబు గారు నాయకత్వంలో ఈ యొక్క జాబ్ మేళా ఉత్సవ కార్యక్రమం అనేది జరగటం చాలా సంతోషంగా ఉంది.
అభ్యర్థులకు గమనిక, లంచ్ బ్రేక్ స్టార్ట్ అయింది, మీరందరూ లంచ్ చేసి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎవరు క్యూలో ఉండొద్దండి, అందరూ లంచ్కి వెళ్ళండి.
ఎంతోమంది జాబు లేక మరి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి నేను ఉన్నాననేటటువంటి భావంతో పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీని మరి ఈ రోజున శ్రీకారం చుట్టి నిరుద్యోగులకి మరి ఉపాధి కల్పన కల్పించడం అనేది చాలా సంతోషం. మరి ప్రతి ఒక్కరు కూడా మరి పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో అందరూ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా వచ్చి ఉన్నారు. అలాగే నిరుద్యోగులందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు. వారి యొక్క తల్లిదండ్రులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.